నమః. అందరికీ నమస్కారం. ఈరోజు అనుకున్నట్టుగానే మనకు ధర్మకర్తల మండలి చైర్మన్గా మన గాంధీ గారు, అలాగే ధర్మకర్తల మండలి సభ్యులు అందరూ కూడా ఈరోజు చాలా ఆనందంతో అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసుకోవడం, ఏదైతే మనకు ప్రొసీజర్ ప్రకారంగా జరగాలో అన్నీ కూడా అందరూ సంతకాలు కూడా చేయడం, అన్నీ అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఒక నూతన అధ్యాయం మనకు, ముఖ్యంగా ఇన్ని రోజులు చూశారు, ఇక మీదట కూడా మనకేంటంటే ధర్మకర్తల మండలితో కూడా కలుసుకొని ఇక్కడ నేను కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఇక మిగతా అన్ని శాఖల వారు వీరందరితో కలుపుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీ అందరి సమక్షంలో వచ్చే భక్తులకు మనకు పైన కొండ మీద చాలా స్పేస్ తక్కువ కాబట్టి మనం కనకదుర్గా నగర్ ఏదైతే మన ఎవిక్షన్ చేయించామో ఆ కనకదుర్గా నగర్ దగ్గర మనం ఒక సమాచార కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాబో రోజుల్లో కొండ మీద కన్నా కింద నుంచి మనము టువర్డ్స్ అర్జున వీధి మహామంటపం లిఫ్ట్ ద్వారా అమ్మవారికి దర్శించుకునే భక్తులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, విఐపీలు కావచ్చు, మేజర్గా ఇక్కడ పార్కింగ్ కూడా మనకు ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడి నుంచి మనం మేజర్గా డెవలప్ చేయాలని చెప్పేసి భావిస్తున్నాము. అతి త్వరలో చైర్మన్ గారితో సభ్యులతో కలిసి కనకదుర్గా నగర్లో సెంట్రల్ రిసెప్షన్ సెంటరు, అక్కడే విఐపి లాంజు, ఆర్జిత సేవా కౌంటర్లు, అక్కడే క్లోక్ రూము, అక్కడే మొబైల్ సెంటరు, ఇవన్నీ కూడా కిందనే మనము డిపార్ట్ చేసి ఎక్కువ మంది భక్తులు ఎవరైతే నడవలేని వారు ఉన్నారో, పెద్దవాళ్ళు ఉన్నారో, సీనియర్ సిటిజన్స్, చంటిబిడ్డల తల్లులు ఉన్నారో వాళ్ళకు లిఫ్ట్ ద్వారా, రిమైనింగ్ వాళ్ళందరూ కూడా మెట్ల గుండా మొత్తం కింద బరువు అంతా దింపుకొని ప్రశాంతంగా అమ్మవారిని భక్తితో వెళ్ళాలంటే వాళ్ళ బ్యాగులు కానీ మొబైల్స్ కానీ అన్నీ కూడా కింద పెట్టేసేయాలి. ఆ విధంగా మనము కనకదుర్గా నగర్లో మనము ప్రారంభించడం త్వరలోనే ప్రారంభిస్తాం మీ అందరి సమక్షంలో. తర్వాత ఘాట్, దుర్గా ఘాట్లో చాలామంది భక్తులు అక్కడ బస్సు దిగంగానే రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి, మన ఫ్రీ బస్సుల నుంచి వస్తారు కొంతమంది, 10 రూపాయలు కూడా టికెట్ ఉన్నాయి. దిగంగానే ముందుగా వాళ్ళు ఘాట్లో స్నానం చేయాలి. ఘాట్లో స్నానం చేసి అక్కడ వాళ్ళ బ్యాగులు కానీ ఇతరత్ర వస్తువులు కానీ అక్కడే భద్రపరిచి అక్కడ కూడా సమాచార కేంద్రం ఏర్పాటు చేశాం. ఎందుకంటే ఎక్కడికక్కడ వచ్చిన భక్తులకి సమాచారం తెలియాలి. ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ తల్లికి సంబంధించిన సమాచారం తెలిస్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు ఆ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, బ్యాగులు కావచ్చు, వాళ్ళ యొక్క వస్తువులు కావచ్చు, ఎక్కడికక్కడ కిందనే భద్రపరిచి ఎటువంటి ఇది లేకుండా ప్రశాంతంగా భక్తితో వారు పూలు పళ్ళు కానీ శారీ కానీ తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మనం కింద క్లోక్ రూమ్ ఏర్పాటు చేయకపోతే పైన వాళ్ళు ఆ యొక్క బరువునంతా ఎత్తుకొని వచ్చేటప్పుడు చాలామంది ఇబ్బంది పడ్డారు. అది నేను స్వయంగా చూశాను. అందుకని కనకదుర్గా నగర్, దుర్గా ఘాట్ ఈ రెండు మిస్ అయితేనే మనకు కొండ మీద వాళ్ళు వస్తువులతో రావాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. అతి త్వరలో మనకు 5 మేజర్గా బ్యాటరీ వెహికల్స్ కూడా తెప్పించడం జరిగింది బ్యాంక్స్ ద్వారా. కనకదుర్గా నగర్లో ఒక 2, ఘాట్ మీద 2, రాబో రోజుల్లో ఓం టర్నింగ్ నుంచే మనము రెస్ట్రిక్ట్ చేస్తాం. ఎందుకంటే వెహికల్స్ అన్నీ పైకి వచ్చి మొత్తం జామ్ అయిపోయి విఐపి వెహికల్ వచ్చినప్పుడు ఈ వెహికల్స్ అన్ని పక్కకు పోక చాలా చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. కాబట్టి రాబో రోజుల్లో మనమంతా కూడా కలిసి ఓం టర్నింగ్ దగ్గరనే దిగి అక్కడి నుంచి బ్యాటరీ వెహికల్లో వచ్చేటట్టు కూడా మా ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ విధంగా రాబో రోజుల్లో ఏవైతే మనకు లడ్డు పోటు కానీ అన్నప్రసాద వితరణ కేంద్రం కావచ్చు, వీటిని అతి త్వరలో ఫంక్షనింగ్లోకి తీసుకురావాలి. ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ కూడా అతి త్వరలో మనం ఫంక్షనింగ్లోకి తీసుకురావాలి. ఆల్రెడీ కొండ మీద పూజా మందిరము, యాగశాల ఆల్రెడీ ఓపెన్ చేయడం కూడా జరిగింది. వీటితో పాటు ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి అందరితో, మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారితో, వారి ద్వారా, మా గౌరవ మంత్రివర్యుల ద్వారా, మా కమిషనర్ ద్వారా, మా యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా మాస్టర్ ప్లాన్ని మనం ముందు అప్రూవ్ చేయించాలి. మాస్టర్ ప్లాన్లో భాగంగా ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు మల్టీ స్టోరీడ్ పార్కింగ్ కారు మరియు భక్తులకు వెయిట్ చేయాల్సిన ఆ యొక్క గదులు, ఇవన్నీ కూడా మేజర్గా మనకు రాజధాని ప్రాంతం కాబట్టి రాబో రోజుల్లో ఇది చాలా పెద్ద యొక్క మనకు భక్తి కేంద్రంగా రాబో రోజుల్లో వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత మనకు రాజధాని అమరావతి ప్రాంతంలో ఉండే అమ్మవారి కేంద్రం ఈ దేవాలయం కాబట్టి ఇక మీదట ఇవన్నీ కూడా చేయాలంటే మనకు ముందు మాస్టర్ ప్లాన్ అమలు చేసుకునే దానికి మాస్టర్ ప్లాన్ అప్రూవ్ కావాలి. దాని మీద మేమంతా కూడా ఖచ్చితంగా కలిసికట్టుగా దాన్ని చర్చించుకొని భవిష్యత్తులో మాస్టర్ ప్లాన్ అప్రూవ్ చేయించుకున్నాక మనకు ఏమేమి కావాలో భక్తులకు, ఇక్కడ ఈఓగా కాకుండా చైర్మన్గా కాకుండా ఒక భక్తులుగా ఇక్కడికి వస్తే వారు ఏమేమి కోరుకుంటున్నారో ఆ ఉద్దేశంతోనే ఇక్కడ మేము అన్ని కూడా ఆలోచించి one by one, one by one మనం ప్లాన్ చేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా ఇంకా మంచిగా చేస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
శ్రీ మాత మహా ఓం శ్రీ దుర్గా మలేస్వామి స్వామినే నమ. దుర్గే దుర్గతి నాశిని. దుర్గా అన్న నామస్మరణ చేయంగానే మనకున్న దుఃఖములు మరియు కష్టములు పోగొటువంటి మహామానితులైన తల్లి ఇంద్రకీలాద్రి దుర్గమ్మ. ఈరోజు ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరగడానికి మరి మా పూర్వీకులు, నా తల్లిదండ్రులు చేసిన పుణ్య కార్యక్రమం ఫలితంగానే నాకు అమ్మవారికి దేవస్థానం కార్యకర్తల మండలి అధ్యక్షునిగా సేవ చేసుకునే గొప్ప అవకాశం రావడానికి మహద్భాగ్యం కలగడానికి ముఖ్య కారణం అని నేను బలంగా నమ్ముతున్నాను. ఇందుమూలంగా నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం నారాయణ రెడ్డి గారికి, ఇతర ముఖ్యమంత్రి వర్యులకు, మా శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, నాయకులు, నా శ్రేయభిలాషులు, బంధుమిత్రులు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మీ ద్వారా.
అలాగే సభాముఖంగా మీ అందరికీ ఒక విషయం మాత్రమే స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అంటే అది ఒక పదవిలా కాకుండా శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు సేవ చేసుకునే ప్రథమ సేవకుడుగా నేను భావిస్తున్నాను. నేను కేవలం మీకు సేవకుడిని మాత్రమే అని ఈ సందర్భంగా ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల సేవకుడునై నాకు ఈ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అనే పదవి ద్వారా సంక్రమించిన అధికారములను కేవలం దేవస్థానం అభివృద్ధికి మరియు దర్శనార్థమైన వచ్చి భక్తులకు మరింత మెరుగైన మౌలిక సదుపాయాలు, వసతులు, సౌకర్యములు కల్పించడమే నా ముందు ఉన్న ప్రథమ కర్తవ్యం మరియు బాధ్యత అని తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో భవిష్యత్తులో అధిక సంఖ్యలో శ్రీ అమ్మవారి దర్శనానికి ఇచ్చే భక్తులకు మాస్టర్ ప్లాన్ ప్రకారము అన్ని వసతులతో కూడిన సదుపాయములు కల్పించుటకు మరియు రాజధాని ప్రాంతంలో కొలువై ఉన్న అమ్మవారి దేవస్థానం అభివృద్ధికి నిరంతరము అవిరాళ కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఆలయ అభివృద్ధికి దాతల ద్వారా విరివిగా విరాళములు స్వీకరించుట, దేవస్థానం ఆస్తులని అన్యాక్రాంతము కాకుండా నిరంతరం పర్యవేక్షణ సదరు ఆస్తులని పరీక్షించుటకు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నా. దేవస్థానం ఆచార వ్యవహారములు సంప్రదాయములను పాటించు ఆలయ ప్రతిష్ట పెంపొందించే విధముగా మా యొక్క కర్తవ్యం బాధ్యతలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నా. ఇటీవల 11 రోజుల పాటు జరిగిన దసరా ఉత్సవములు పురస్కరించుకుని వివిధ విశేష అలంకారంతో దర్శనమిచ్చిన శ్రీ అమ్మవారిని దర్శించుకునేందుకు చరిత్రలో మొన్నెన్నడూ లేని విధముగా సుమారుగా 20 లక్షల మంది భక్తులు విచ్చే సందర్భంలో భక్తులకు ఏ విధమైన చిన్న ఇబ్బంది లేకుండా రాత్రింబవళ్ళు కష్టపడి విజయవంతముగా నిర్వహించిన దేవస్థాన అధికారులు, అర్చకులు మరియు సిబ్బంది అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. నాకు ఇంతటి గొప్ప అవకాశము కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి మరొకమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆలయ అధికారులు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు కలిసి సమగ్ర ప్రణాళిక సమిష్టి కృషితో దేవస్థానం అభివృద్ధి అవసరమైన చర్యలు చేపడతామని తెలియజేసుకుంటూ దేవస్థాన అధికారులు మరియు సిబ్బంది సహకారములు అందించవలసిందిగా మీ ద్వారానే కోరుతున్నాను. ఇంత వైభవపేతంగా ధర్మకర్తలి మండలి ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఏర్పాటు చేసిన దేవస్థానం ఈవో గారు, అన్ని విభాగాల అధికారులు, సిబ్బందికి, వైదిక సిబ్బంది అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మొన్న మనం అందరం కలిసి ఇక్కడ ఆ 11 రోజుల ఉత్సవం ఘనంగా మీ అందరి సమక్షంలో మీరు దేశ దేశాలు చూపించారు. మీ ద్వారా ఎక్కడికో ఇది ఎక్కడో లేని వాళ్ళు, రాని వాళ్ళు, ప్రపంచంలో ఉండే వాళ్ళందరినీ చూపించగలిగారు. మీ కృషి ఎంత గొప్పదంటే ఇప్పుడు ఇక్కడ అర్చన స్వాములు ఎంత గొప్ప, ఆల్మోస్ట్ నేను నమ్ముతున్నా మీది కూడా అంతే గొప్పని. మనకు ఏమాత్రం చిన్న చిన్న విషయాలుంటే దయచేసి నాకు తెలియపరచండి, ఈవో గారు తెలియపరచండి, మనం సరిదిద్దుకుందాం. నేను మీకున్నాను, మీకు నాకు ఉండాలి. అలాగే మనం ఏ తప్పులు లేకుండా ఈ ఆ తల్లి, ఆ బంగారు తల్లికి మనం ఆ వెలుగు తేవాలి. ఆ బంగారు తల్లికి ఎంతో పేరు ప్రతిష్టలు రావాలి. మనకి ఇంకా భక్తులు ఇక్కడికి వస్తానికి ముందు ముందు మంచి అభివృద్ధి కార్యాలు జరుగుతున్నాయి. మీ అందరి సహకారం ఉండాలి. ఆ రోజున చిన్న విషయానికి మీ అమ్మడబండి కింద దాకా వచ్చాను, మీరు అందరూ చూశారు. అట్లాగే మనం ఏది అటువంటి పెట్టుకోవద్దు. దయచేసి మీకు సపోర్ట్ ఉంటుంది. ఏ తప్పులు జరిగినా నాకు కానీ ఈవో గారు తెలియపరచండి, అవి సరిదిద్దుకుందాము. దాన్ని మనం చిన్న విషయాన్ని పెద్ద చేసుకోవద్దు. మనకు మీకు మాకు అందరు కోరుకునేది ఈ దేవస్థానం ప్రతిష్ట పెరగాలి, ప్రపంచం అంతా మనం చూస్తుంది. మీ బాధ్యత ఎటువంటిదంటే, ఎంత గొప్పదంటే దాని విలువ మీకన్నా మాకు ఎక్కువ తెలుసు. అందుకోసం మీరు నిరంతరం పనిచేస్తూ ఈ ఉత్సవాల్లో మీ వంతు మీ బాధ్యత చేశారు. మీ అందరికీ నేను మీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ నా సపోర్ట్ కావాలి. నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. మరి దేవస్థాన అభివృద్ధికి మీరు పాటుపడాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై హింద్. శ్రీ ఓం శ్రీ కనకదుర్గాయ నమః, ఓం శ్రీ కనకదుర్గాయ నమః, ఓం శ్రీ కనకదుర్గాయ నమః. ఆల్మోస్ట్ 17 మంది సభ్యుల్లో మేము ముగ్గురికి జనసేన, ఇద్దరు బీజేపీ, ఒక్కళ్ళు మన అచ్యుత స్వాములోంచి ఒకళ్ళు దుర్గాప్రసాద్ గారిని ఇచ్చారు. తక్కిన వాళ్ళంతా తెలుగుదేశం. 17 మందిలో 3 2 పోతే తక్కినవన్నీ కూడా టీడీపీ. 12 మంది సభ్యులు టీడీపీ.
అంటే ఒకళ్ళ మీద ఆరోపణ వచ్చింది సార్, మీ సభ్యుల్లో ఒకరిపైన ఆరోపణ వచ్చింది, వాళ్ళ కేసులు ఒకరు ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీ కూడా బోర్డులో పట్టుకుని సార్, వీళ్ళకి ఇంకా పాలక మండలిలో మెంబర్గా ఇవ్వద్దని. అంటే క్రిమినల్ కేసులో ఉన్న వాళ్ళు గతంలో ఏ విధంగా వైసీపీ వాళ్ళు ఉన్నారో అదే విధంగా ఆరోపణ చేశారు. బట్ ఇప్పుడు మీ సభ్యుల్లో కూడా ఒకళ్ళు క్రిమినల్ కేసులు ఉన్నాయి, సో వాళ్ళపైన ఆరోపణలు వచ్చాయి కదా, సో దానిపైన మాట్లాడారు, చర్చించారు.
గవర్నమెంటు మన ప్రభుత్వం పంపించిన లిస్టు ప్రకారం ఈఓ గారు ఈరోజు పిలిపించి వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఏ ఒక్క సభ్యుల్ని ఆపండి అనేది ఈఓ గారికి కాగితం పరంగా రాలేదు. రాపోవటం వల్ల ఆ ఇచ్చిన లిస్టు ప్రకారం ఇవాళ అందరితో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది.
మీ దృష్టికి వచ్చిందా ఇలా ఉన్న సంగతి? ఎందుకంటే ఇది ఆ గర్భగుడిలో సేవ చేయడం అనేది అదృష్టం, అందరికీ రాదు.
అవును,
సో వచ్చిన వాళ్ళు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది అనేసి వాళ్ళు అలాంటి వారికి ఎలా ఇచ్చారు ఈ పదవి?
అక్కడ మీరు చెప్పే వ్యక్తి మీద ఎటువంటి ఉండవు నాకైతే స్పష్టంగా తెలియదు. దాని మీద
అమ్మవారి సేవలో
నాకు తెలిస్తే నేను చైర్మన్గా నేను ముందే ప్రభుత్వాన్ని ఎండోమెంట్స్ మంత్రి గారితో కానీ లేకపోతే స్వయంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కానీ ఈ విషయం నేను అడిగేవాడిని, మాట్లాడేవాడిని, నేను తెలుసుకునేవాడిని. ఇప్పుడు మీ ద్వారా తెలుసుకుంటున్నాను. నేను ఈ విషయం మీద పరిశీలన చేసి దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ గారితో నేను డిస్కస్ చేస్తాను. ఈ విషయాన్ని మనం ఆలోచించి దాని మీద కూడా ఓ నిర్ణయం తీసుకుందాం. నిజంగా అటువంటిది ఉంటే మళ్ళీ పరిశీలన చేసి గవర్నమెంట్ ఆపుకుంటుంది అదండి. ఎందుకంటే ఇచ్చిన లిస్టు ప్రకారం ఈవో గారు చేయాల్సిన బాధ్యత అయింది కాబట్టి యాజ్టీజ్గా ఆయన చేయించాడు. ఆయన ఏదైనా మధ్యలో ఒక క్యాండిడేట్ని ఆహ్వానిస్తే ఆయన ఆపేవాడు, అది ఇబ్బంది అంటే పెండింగ్ పెట్టేవాళ్ళం. అటువంటి రాపోయినప్పుడు ఈవో గారు ఆపకూడదు, గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం చేయించాలి. అలా జరిగింది. మీరు నా దృష్టికి తెచ్చారు కాబట్టి నేను రేపే మన ఎండోమెంట్స్ మినిస్టర్ గారితో నేను ఈ మాట డిస్కస్ చేస్తాను. నేను దాని మీద నెక్స్ట్ మీటింగ్లో మనం మాట్లాడుకుందాం.
ప్రతిసారి పాలక మండలికి ఈవోకి ప్రతిసారి గొడవ జరుగుతుంది సార్. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా జరుగుతుంది. ఇద్దరు కోఆర్డినేటర్ పనిచేస్తుంది ఎక్కడ సో ఇవాళ కూడా స్పష్టంగా కనబడుతుంది. ఈవో గారికి ప్రెస్ మీట్ ఉన్న సంగతి కూడా తెలియదు అంటారు టెంపుల్ సిక్స్త్ ఫ్లోర్ లో ప్రెస్ మీట్ పెట్టి ఈవో గారికి తెలియదు, ఈవో గారు వ్యాఖ్యలు ఈవో గారికి మీడియా సమావేశం ఉన్న సంగతి ఈవో గారికి కూడా తెలియదు అంటారు.
ఏమండి
అంటే ప్రోటోకాల్ వివాదం అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది.
అదేం కాదు, మనం టైం అనుకున్నాము. అక్కడ ఇవాళ అంత అభిమానులు రావటం టైం ప్రకారం ఉన్నాం. ఇక్కడైతే కొంచెం ప్రశాంతంగా ఉందని పెట్టుకున్నాం. అక్కడ కొంచెం లేట్ అయింది. ఎమ్మెల్యే గారు కూడా కొంచెం ఫ్లైట్ లేట్ అవ్వడం లేట్ వచ్చింది. మళ్ళీ ఆయన దగ్గరుండి మరి లోకల్ ఎమ్మెల్యే గారిని మరి దర్శనం తీసుకెళ్ళాలి. దానివల్ల ఇప్పుడు పొద్దున్నుంచి ఎంత బిజీ ఉన్నా మీరంతా మమ్మల్ని చూస్తూనే ఉన్నారు. ఆల్రెడీ చెప్పారు సిబ్బంది ఇక్కడ మనం పెట్టుకుందామని. పైన నా రూమ్లో సాలదో మీకు ఇబ్బంది అని, ఎందుకంటే నా రూమే మీ అంత ఉందంతగానే లేదు, మరి అక్కడ సాలదనే ఉద్దేశంతో నాకు వీళ్ళు చెప్పారు అక్కడ దగ్గరలో ఉంటుంది, మనం అందరం కలిసి ఉంటాము యువ గారు మనం అందరం అంటే. నేను అన్నా అక్కడ అవదో ఇబ్బంది పడతారో, అందరూ పబ్లిక్ వస్తారో, వాళ్ళ మాటలతో మనం మాట్లాడలేమేమి, దయచేసి ఇక్కడ పెడితే మనం పని దిగుదాం అనుకున్నాం. అందుకనే వారు కావాలని ఇక్కడ ఉన్నామంటే వాళ్ళు మంత్రి ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారు కావాలని, మనం ఉన్నామన్న ఉద్దేశంతో మళ్ళీ ఆయన కోసం మనం పైకి వెళ్ళాం.
సాయంత్రం 5 గంటలకి ప్రెస్ మీట్ ఉన్న సంగతి 5 గంటలకు తెలిసింది. కానీ ఈవో గారు దృష్టికి తీసుకువెళ్ళారు. ప్రెస్ మీట్ ఉన్న సంగతి చెప్పారు.
ఏ విషయం అండి?
ప్రెస్ మీట్ ఉన్న సంగతి.
ప్రెస్ మీట్ ఉందనడం మన దేవస్థాన సిబ్బంది నాకు నిన్న ఈవినింగ్ చెప్పారు. సార్కి కూడా చెబుతామన్నారు, సార్కి కూడా చెప్పుంటారు, ఇబ్బంది ఏం లేదు
సరే వదిలే వదిలే మాట్లాడదాం, వదిలే, అదేం పెద్ద ఇష్యూ కాదు. Right, next next next
మిత్రమా.
కానీ ఏదైనా సరే ఒక ఆలయాన్ని అభివృద్ధి చేయాలనుకునే అందరూ సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని ఒక మాట మీద చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
next.
అమ్మ పక్కాగా నా డైరెక్షను, ఈవో గారి డైరెక్షను తేడా లేకుండా చూసుకొని ఈ ఆలయ అభివృద్ధికి తప్పకుండా మా నెంబర్లు కలుపుకుని అభివృద్ధి చేస్తాం. ఒకే మాట మీద ఒకే బాట మీద మన దసరా ఉత్సవాల్లో ఎలా వెళ్ళామో అలాగే వెళ్తాం. అందుకోసం మీ సపోర్ట్ అడుగుతున్నాను. అసలు మీకు ఆ డౌటే లేదు ఇక్కడ. ఇది ఎవరిది, ఈవో గారిది కాదు, నాది కాదు, మా సభ్యులది కాదు, మీది మాది అందరిది. ఆ తల్లి ఆమె ప్రతిష్ట కోసం మనం అంతా ఫైట్ చేయాలి, మనం అంతా కష్టపడాలి, తప్పకుండా కష్టపడదాం.
అంటే
ప్రమాణ స్వీకారం చేశారు సార్. 16 మంది ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు మీ నెంబర్ 16 మంది ప్రమాణ స్వీకారం 16 మంది చేశారు,
16 మంది
చేశారా అని అడుగుతున్నారు.
ఒక్కరు రాలేదు, ఒక్క లేడీ రాలేదు,
17.
ఏమంటే 17 మందిలో ఒక్కళ్ళు రాలా, ఒక లేడీ.
అందరు ఒక్కరు రాలే.
సార్, ఇప్పుడు సీఎం గారు ఎవరి నిధులు వాళ్ళే ఖర్చు పెట్టుకోవాలని చెప్పని చెప్తూ ఉన్నారు.
ఎవరా?
ఎవరి నిధులు డెవలప్మెంట్కి ఎవరి నిధులు వాళ్ళే ఖర్చు చేసుకోవాలని చెప్తూ ఉన్నారు. మరి దేవస్థానం నిధులే మీరు ఖర్చు చేస్తారా? మీరు ఎలా?
దేవస్థానం నిధులు అంటే మరి మన ముందు మన నాయకులు పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకున్నారు. మన ఎంపీ గారి ద్వారా, మన ఎమ్మెల్యే గారు, మరి మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఇక్కడ ముందు ప్లాన్లు కొన్ని గీసుండి, నేను కొన్ని అయితే నా కళ్ళతో చూశాను. అంత డబ్బు, అన్ని కోట్లు దేవస్థానం నుంచి కొంచెం ఇబ్బంది అవుద్ది కాబట్టి నేను మొన్న రామ్మోహన్ నాయుడు గారు వస్తే వారిని నేను అడగడం జరిగింది, సార్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు ఫండ్ ఇప్పించండి, ఈ దేవాలయం ఎంతో అభివృద్ధి చేయాలి మనం, ఇది రాష్ట్రంలో మధ్యలో ఉంది అమరావతి అంటే, అమరావతిలో ఉన్న ఈ దుర్గాదేవి టెంపుల్కి మరి మనం ఇబ్బంది పడుతున్నాము, మనకి రోజు 20 లక్షలు కాదు 40 లక్షలు వస్తారు నెక్స్ట్ టైము, ఎలా పార్కింగ్ కావాలి, పార్కింగ్ మీరు చూస్తున్నారు చాలా ఇబ్బంది పడుతున్నాం మనం, చాలా ఇబ్బంది. మీ అందరు తెలుసు, మీ వెహికల్సే రానివ్వలేదని మీరు చెప్పారు మొన్న, నా వెహికలే రానివ్వలా, మరి తప్పదు, పైన జామ్ అయిపోయి ఉంది, ఆటోమేటిక్గా ఏం చేస్తారు పాపం. దానికోసం మనం పార్కింగ్, పెద్ద పార్కింగ్ చేసుకుందాం అని ఒక ఆలోచన ఉంది. దానికోసం పెద్ద నిధులు కావాలి. అది పార్కింగ్ ఒక పెద్ద వందల కార్లు కావాలి అంటే మీకు తెలుసు మరి ఎంత డబ్బు ఖర్చు అవుద్దో. మళ్ళీ ఇంకొక మన వెయిటింగ్ కాంప్లెక్స్ కావాలి, ప్రజలు ఇబ్బంది పడకుండా. ఇక్కడ ఎక్కడికో లైన్లో చాలా దూరం ఉంటున్నారు, అక్కడ కాకుండా లోనికే మన తిరుపతి టైప్లో తీసుకొస్తానికి కావాలి. ఆ ఫండ్స్ నిమిత్తం మన ముఖ్యమంత్రి గారితో మేమంతా కూడా మేము ఒకరోజు అపాయింట్మెంట్ తీసుకుని చర్చించి దాన్ని ఎలా చేయాలి, ఆ ఫండ్ ఎలా తీసుకురావాలి, ఆయన ద్వారా డెఫినెట్గా ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని కలుపుకుని మన మంత్రివర్యులు ఉండారు మంచి యువకులు, వాళ్ళతో మాట్లాడుకుని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొద్దామన్న ఆలోచన నాకైతే నా మనసులో ఉంది.
సార్, గతంలో పాలక మండలి
ఆ,
చేస్తాం. గత ప్రభుత్వంలో మనకి చోరీ జరిగింది, పెద్ద చోరీ వెండి సింహాల గురించి. అది ఇప్పుడు దాకా బయటికి రాలేదు, బయట పెట్టలేదు. ఇలాంటివి జరగకుండా మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటి ఇక నుంచి?
డెఫినెట్గా ఇక నుంచి ఇంతకుముందు ఏం జరిగిందో నాకు తెలియదు. నా విషయంగా నేను 40 ఏళ్ళ నుంచి ఈ టెంపుల్కి వస్తున్నా. నేనే కాదు, మా నాన్నగారు 12 కిలోమీటర్ల సైకిల్ తొక్కుంటే ప్రతి ఫ్రైడే వచ్చేవారంట. నా చిన్నతనంలో చెప్పారు, 12 కిలోమీటర్ల నుంచి. మాకు భక్తి ఉంది, మా కుటుంబం అంతా భక్తిపరులం. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో నా సాయశక్తులా నేను ఫైట్ చేస్తా, ఏ తేడా లేకుండా గట్టిగా పట్టుకుంటాను. మీకు దాంట్లో డౌటే లేదు. నాకు బలం ఉంది, గవర్నమెంట్లో నేను మాట్లాడుకోగలను, నేను చెప్పుకోగలను. మంత్రివర్యులకు కానీ ముఖ్యమంత్రి వారికి కూడా నేను వెళ్ళి మాట్లాడతా ఈ టెంపుల్ గురించి. ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. దానివల్ల మేము వెళ్తాం. స్వామి జై భవాని.
సార్, గతంలో ఎవరైతే ఉన్నారో పాలక మండలి ఈ రోజు ప్రమాణ స్వీకారం రోజు కల్పించిన వాళ్ళు తర్వాత మళ్ళీ ఏ మీటింగ్స్ కి కనిపించారు సార్. అలా కాకుండా ప్రతి ఒక్కరు ఉన్నటువంటి పాలక మండలి సభ్యులందరూ కూడా భక్తులకి పెద్దపీట వేసే దిశగా, భక్తులకి సౌకర్యాల దిశగా పనిచేస్తే బాగుంటుందని మాకు.
అమ్మ పక్కాగమ్మా దూరంగా ఉండాలి, ఎక్కువ మీటింగ్ రాలేకపోవచ్చు, కానీ ఆల్మోస్ట్ మేము ఉండాలిలో 10 మంది సభ్యులు లోకల్ పీపులే ఉన్నాం. లోకల్ వాళ్ళు వస్తారు, రప్పిస్తాం డెఫినెట్గా. అలాగే పెద్దపీట అనేది మీరు మొన్నే చూశారు దసరా ఉత్సవాల్లో. అవసరమైతే ఈవో గారు పద్దాక తాళం వేసి వెళ్ళిపోయేవాళ్ళు, కనపడేవాళ్ళు కాదు మాకు కూడా. దేనికోసం? పెద్దపీట వేస్తానికి, ఈ ప్రజలకి ఈ భక్తులకి న్యాయం జరగాలి. మానిటర్ చేశారు సిపి గారు, కలెక్టర్ గారు, సీఎం ఆఫీస్ నుంచి. దానికోసమే 1-2 చిన్న తప్పులు కూడా జరిగినాయి. ఎమ్మెల్యే లాంటి ఫ్యామిలీలు వస్తే కూడా ఆ పైన ఆర్డర్స్ ప్రకారం బయట నుంచే పంపించాము, మీ అందరికీ తెలుసు. బంగారు వాకల నుంచే పంపించాము. ఫ్రెష్గా ఉన్నప్పుడు అది మన బాధ్యత. ఎక్కడో ఎన్నో రాష్ట్రాల నుంచి వస్తున్నారు కాబట్టి మనం పక్కాగా మళ్ళీ మీకు చెబుతున్నా, భక్తులే ఇక్కడ ప్రథములు, భక్తులే ఇక్కడ విఐపీసు, వాళ్ళ బాగోగులు చూడటమే మన కర్తవ్యం. జై భవానీ, జై భవానీ, జై.